స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో ఆంధ్ర అల్లుడు నజీర్ ఆగడాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య అన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య మాట్లాడుతూ ప్రభుత్వ అన్ని శాఖల మీద కడియం శ్రీహరి అల్లుడు నజీర్ పెత్తనమే ఇక్కడ నడుస్తుందని పేర్కొన్నారు.
కాంగ్రెస్ మొండి వైఖరి, ఇచ్చిన హామీలను వెంటనే, కడియం శ్రీహరి ఇచ్చిన హామీలను వెంటనే. ఇక్కడ ఒక రాజ్యాంగేతర శక్తి ఆంధ్ర అల్లుడు నజీరుల్లా, ఆయన రూపంలో ప్రభుత్వ అన్ని శాఖల మీద ఆయన పెత్తనమే నడుస్తూ ఉన్నది. ఏ కాంట్రాక్టు ఎవరికి రావాలి, ఎవరు ఎక్కడికి ట్రాన్స్ఫర్ కావాలి, ఎవరిని బెదిరించాలి, ఇది మొత్తం కూడా నజీరుల్లా చూసుకుంటాడు. నజీరుద్దీన్ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎందుకంటే భరించలేకపోతున్నాం. ఎక్కడైనా ల్యాండ్ తగాదుందంటే ఆయననే. ఎక్కడి నుంచి వెళ్ళి మండలంలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ మొదలుతే జిల్లా కలెక్టరేట్ వరకు ఈరోజు మరి ఆయన ఆధిపత్యం నడుస్తా ఉన్నది. ప్రత్యేకంగా ఎంపీ ల్యాడ్కి సంబంధించిన నిధులు 25% కమిషన్ తీసుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారా మరి ఫ్లడ్ లైట్ పెట్టేది కానీ, ఐమాక్స్ లైట్ పెట్టే దగ్గర కానీ అనేక రకాలుగా లిటరల్లీ మమ్మల్ని బాధ పెడుతుందని చెప్పేసి ఎవరైతే చిన్న చిన్న కాంట్రాక్టులు ఉండొచ్చు, మమ్మల్ని 20% అడుగుతుంటే 20% అడుగుతుందని చెప్పే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి గణపురంలో ఉన్నది. భార్యనేమో ఎంపీ కడియం కావ్య గారు, మామనేమో కడియం శ్రీహరి గారు. వీళ్ళిద్దరి పనులు మొత్తం కూడా రాజ్యాంగేతర శక్తిగా ఈరోజు గణపురాన్ని దోసుకున్నట్లు ముందున్నాడు. అందుకనే దేవునూరు భూములు దోసుకోపోతే జంగిల్ కటింగ్ అయిన మొత్తం కూడా 2 కిలోమీటర్ల లోపల వరకు మొత్తం కట్ చేసి దాదాపు వేల ట్రాక్టర్ల మైనింగ్ దోపిడీ జరిగింది. మొత్తం మొరం తీసుకుపోయారు. ట్రెంచ్ ఉంటుంది, ఫారెస్ట్ ట్రెంచ్ ఉంటుంది, ట్రెంచ్ లోపల 2 కిలోమీటర్ల లోపల వరకు.